Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చికెన్ని చాలా ఈజీగా చికెన్తో పాటు పలావ్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఒక 3/4 కేజీ చికెన్ తీసుకుంటున్నాను. దాన్ని శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడిగేసుకొని ఒక స్పూను పసుపు, సరిపడినంత సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ కూడా పిండుకుంటున్నాను. ఒక అంటే 2 టేబుల్ స్పూన్లు లెమన్ జ్యూస్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లోకి ఒక 2 టమాటాలు, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. నేను విడిగా దంచాను, దాన్ని కూడా వేస్తున్నాను. సరిపడినంత కారం కూడా వేసుకొని వీటన్నిటిని ఈ మసాలా గ్రేవీ అంతా ఈ ముక్కలకి పట్టేటట్లు బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. లాస్ట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ వేసి దీన్ని ఒక 1 అవర్ పాటు మనం పక్కన ఉంచుకోవాలి. లేదంటే ఒక కనీసం 30 మినిట్స్ అయినా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక 30 మినిట్స్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ దీంట్లో ఆయిల్ కూడా ఒక 4-5 టేబుల్ స్పూన్ కలిపాను కాబట్టి నేను ఇప్పుడు వేసేటప్పుడు కొంచెం వేస్తున్నానండి. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసాం కదా మనం, ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయలు వేయక్కర్లేదండి. ఇలా చేసుకుంటే చికెన్ ఒకసారి ఇలా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఒక చుక్క వాటర్ కూడా పోయిన అవసరం లేదు. వాటర్ ఉల్లిపాయ పేస్ట్లోంచి మనం మూత పెడితే వాటర్ కంటెంట్ చికెన్లోంచి బాగా వచ్చేసిందండి. చూసారు కదా, ఆ వాటర్ తోటే మనకు చికెన్ అంతా ఉడికిపోయిద్ది. చూసారు కదా, మనకు 10 నిమిషాల తర్వాత మూత పెట్టి 10 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలింది. అంటే చికెన్ బాగా ఉడికిపోయిందండి. 90% చికెన్ ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను దీంట్లో అయితే ఒక స్పూన్ వరకు కసూరి మేతి వేస్తున్నానండి. కసూరి మేతి వేయడం వల్ల చికెన్ మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే ఫ్రై చేసుకున్న జీడిపప్పు ముక్కలు కూడా వేసుకున్నాను. ఇది ఆప్షన్ మాత్రమేనండి. ఇది జీడిపప్పు ఆప్షన్ మాత్రమే, వేయటం వల్ల మంచి టేస్ట్ వచ్చింది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడికించుకుందాము. ఈలోపు మనం స్టవ్ మీద వేరొక బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు చెక్క, లవంగం, షాజీరా, 2 యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ దీంట్లో కూడా నేను 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి వేస్తున్నానండి. ఈలోపు స్టవ్ మీద ఒక 5 మినిట్స్ అయిపోయింది కదా, ఈ చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఈలోపు కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఒక స్పూను ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసు మనం అన్నం క్వాంటిటీని బట్టి ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. నేనైతే అర కేజీ వండుతున్నాను. ఇప్పుడు ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకొని సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ మనం ఈ బియ్యాన్ని ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు నేను వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టానండి. వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల మనకు రైస్ సాఫ్ట్గా చాలా బాగా వచ్చేసిద్దండి. చూసారు కదా, నేను ఒక డబ్బా తీసుకుంటున్నాను రైసు. ఒక డబ్బాకి 2 డబ్బాల వాటర్ పోసుకోవాలండి. ఈ డబ్బాతో ఒక డబ్బా రైస్ తీసుకుంటే 2 డబ్బాల వాటర్ తీసుకున్నాను. చూసారు కదా, వాటర్ అంతా పోసిన తర్వాత మనం ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని తర్వాత ఒక 5 మినిట్స్ చూస్తున్నాం కదా, కొంచెం ఇంకొక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి బిర్యానీ అయితే. ఇప్పుడు 2 చికెను ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సండే చాలా సింపుల్గా, సండే రోజు ఇలా మనం సింపుల్గా చేసుకోవచ్చు అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే. చూసారు కదా, ఈ చికెన్ కర్రీ చాలా బాగుందండి. ఇలా చేసుకుంటే కనుక మనకి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. చూసారు కదా, ఇలా మనం సైడ్గా లెమను ఆనియన్స్ పెట్టుకొని చేసుకోవచ్చు.